Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పార్లమెంటరీ కమిటీ bsnl మీద ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు వంద పేజీల నివేదికను సమర్పించి పార్లమెంటుకి దాని మీద తగు చర్యలు తీసుకోవలసిందిగా సంబంధిత మంత్రిత్వ శాఖ అయినటువంటి డిఓటికి చెప్పింది. ఒకరోజు క్రితం నేను పెట్టిన వీడియోలో పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు ఎలా ఉంటుంది, వాళ్ళు చేసిన రికమెండేషన్ యొక్క విలువ ఎంత, ప్రభుత్వం దాని మీద ఏమన్నా బైండ్ ఓవరా, కంపల్సరీ అమలు చేయాలా లాంటి అంశాలు. ఒక అది bsnl మీద ఈరోజు కమిటీ ఉండొచ్చు, వేరే వేరే అంశాల మీద కూడా పార్లమెంటరీ కమిటీలు ఏర్పడతాయి. వాటి మీద కూడా బైండింగ్ ఉందా లేదా అనేది నేను వీడియోలో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. మీరు చూస్తే మీకు అది ఆ ప్రాసెస్ అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన వంద పేజీల నివేదిక మీద ఆ నివేదికలో దాదాపు ఇరవై మూడు సూచనలు, ఇరవై మూడు పేరాలు ఉన్నాయి బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన వివిధ అంశాల మీద. అందులో ఇంట్రడక్షన్ పార్టు, కంక్లూజన్ పార్టు తీసేస్తే నిర్దిష్టంగా పార్లమెంటరీ కమిటీ ఇరవై ఒక్క సూచనలు చేసింది, ఇరవై ఒక్క రికమెండేషన్లు ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం యాక్షన్ టేకెన్ రిపోర్టుని సబ్మిట్ చేసింది, దాన్ని పార్లమెంటుకి సబ్మిట్ చేసింది పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఒక పార్లమెంటరీ కమిటీ రాజ్యసభ, లోక్సభ కలిపి ఏర్పాటై వివిధ రాజకీయ పార్టీలు ఏర్పాటైన ఈ కమిటీ నివేదికను యాజ్ it ఈజ్గా వెబ్సైట్లో పెట్టారు తప్ప ఏ యూనియన్, ఏ అసోసియేషన్ అయినా అందులో వాళ్ళు చేసిన నిర్దిష్టమైన సూచనలు ఏంటి, అందులో ప్రభుత్వం ఏం యాక్సెప్ట్ చేసింది, ఏం యాక్సెప్ట్ చేయలేదు, వాళ్ళు చేసిన సూచనలు ఏంటి, ఆ సూచనలో మనకు అంటే ఉద్యోగ సంఘాలుగా, ఉద్యోగ నాయకులుగా మనకేదన్నా బాగుందా బాగలేదా అన్న అంశం మీద అనాలసిస్ ఏ యూనియనో ఏ అసోసియేషన్ చేయలే. వెబ్సైట్ అందులో పెట్టి కూర్చున్నారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆ పే కమిషను దాని మీద పార్లమెంటరీ కమిటీ ఇచ్చిన పేరాన్ని మాత్రం హైలైట్ చేసి సర్క్యులేట్ చేశారు. స్టడీ చేయలేదు అన్న విషయం బాధ అనిపించింది నాకు. అయితే విషయానికి వస్తే ఈ కమిటీలో ఈ ఇరవై ఒక్క రికమెండేషన్స్లో ప్రభుత్వం ఏమేమి చర్యలు తీసుకున్నాము, మీరు చేసిన సూచనల మీద మా రియాక్షన్ ఏంటి అని చెప్పి పార్లమెంటరీ కమిటీకి రిప్లైలు పంపించింది. ఆ రిప్లైని పదిహేడు రిప్లైస్ని ఇరవై ఒకటిలో పదిహేడు రిప్లైస్ని పార్లమెంటరీ కమిటీ యాక్సెప్ట్ చేసింది, ఆమోదించింది.
ప్రభుత్వం కూడా ఆ సూచనల్ని చేసి ఇగో ఈ చర్యలు తీసుకున్నాం, ఈ చర్యలు తీసుకోబోతున్నాం అన్న విషయం కూడా అందులో చెప్పారు. రెండు సూచనల్ని మాత్రం పార్లమెంటరీ కమిటీ తిరస్కరించి మేము చేసిన సూచనలు ఏవైతే రికమెండేషన్స్ ఇచ్చామో అవి ఇంప్లిమెంట్ చేయటానికి ప్రయత్నించండి అని సూచన చేసింది. రెండు రెండు సూచనలు, పదిహేడు ఇవొక రెండు, పంతొమ్మిది అయింది. ఒక సూచనని వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము ఏమేమి చర్యలు తీసుకున్నాము అని చెప్పి పార్లమెంటరీ కమిటీకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, ఎస్ మీరు బాగానే చేస్తున్నారు ఈ అంశంలో, కాబట్టి మేము మా రికమెండేషన్ని విత్డ్రా చేసుకుంటున్నామని చెప్పి ఒక రికమెండేషన్ని పార్లమెంటరీ కమిటీ విత్డ్రా చేసుకుంది. పదిహేడు యాక్సెప్ట్ చేశారు, రెండు రిజెక్ట్ చేశారు, ఒకటి విత్డ్రా చేసుకున్నారు. అంటే మొత్తం ఇరవై అయింది. ఒక రికమెండేషన్ మీద ఫైనల్ రిప్లై ఇంకా డిఓటి ఇవ్వాల్సి ఉంది. ఇంటీరియం రిప్లై ఇచ్చారంటే తాత్కాలిక రిప్లై ఇచ్చారు, ఫైనల్ రిప్లై ఇచ్చారు కాబట్టి ఆ అంశం మీద కూడా ఆ అంశం ఇంకా పెండింగ్ ఉన్నట్టే ట్రీట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఏమేమి యాక్సెప్ట్ చేశారు, ఏమేమి రిజెక్ట్ చేశారు అన్న అంశాలు మనం ఒకసారి డిస్కస్ చేసుకుంటే, ఫైనల్ రిప్లై ఇవ్వని అంశం ఏంటి, తాత్కాలికమైన రిప్లై ఇచ్చిన అంశం ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్కు సంబంధించిన కస్టమర్లు చేసే కంప్లైంట్లు క్లోజ్ చేసుకోవటము, మాటి మాటికి రిపీటెడ్ కంప్లైంట్లు వస్తున్నప్పుడు నెట్వర్క్ బాగాలేదని ఇటువంటి అంశాలు వచ్చినప్పుడు వాటి మీద మీరు తీసుకునే చర్యలు సాటిస్ఫాక్టరీగా లేవు, దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఇతర ప్రైవేట్ నెట్వర్కులతో పోల్చుకుంటే నాసిరకంగా ఉంటున్నాయి, ఫోర్ జీ ఇంట్రడ్యూస్ చేశామని మీరు చెప్పిన తర్వాత కూడా మెరుగుదల కనిపించటం లేదు, దీనికి మీద తగిన చర్యలు తీసుకోవాలి మీరు. Customer satisfaction, customer centric issues ఏవైతే ఉన్నాయో ఆ కస్టమర్ సెంట్రిక్ ఇష్యూస్లో రిపిటేషన్ మామూలుగా వస్తున్నప్పుడు దానికి పర్మనెంట్ సొల్యూషన్ కనుక్కోవడంలో మీరు విఫలమయ్యారు, దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి అన్నదానికి బిఎస్ఎన్ఎల్, డిఓటి ఏదో తాత్కాలిక రిప్లై ఇచ్చి వాటి మీద మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఫైనల్ చర్యలు తీసుకున్నాక మాకు తెలియజేయండి అని ఈ కమి పార్లమెంటరీ కమిటీ చెప్పింది. ఒక అంశము పార్లమెంటరీ కమిటీనే విత్డ్రా చేసుకుంది గవర్నమెంట్ ఇచ్చిన రిప్లైకి సాటిస్ఫై అయిన తర్వాత అని చెప్పాను. అదేంటి అనంటే అసెట్ మానిటైజేషన్ మానిటైజేషన్.
బిఎస్ఎన్ఎల్కున్న ఆస్తులు అమ్మకమో, లీజో, అద్దెకివ్వటమో లాంటి అంశాలలో సంవత్సరానికి వెయ్యి కోట్లు దాదాపు ఆర్జించాలి అని టార్గెట్ పెట్టుకుంటే, ఈ సంవత్సరం ఈ పార్లమెంటరీ కమిటీ నివేదిక ఇచ్చేటానికి అది ఆల్రెడీ పదకొండు వందల కోట్లు, పన్నెండు వందల కోట్లు సంవత్సరానికి సాధించటం టార్గెట్ రీచ్ అయ్యారు. ప్లస్ అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాము ఇది అని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, ఎస్, అసెట్ మానిటైజేషన్లో డిఓటి కానీ బిఎస్ఎన్ఎల్ కానీ చేసే కార్యక్రమాలు బాగున్నాయి కాబట్టి దీని మీద మేము ఇచ్చిన సూచనలని విత్డ్రా చేసుకుంటున్నామని పార్లమెంటరీ కమిటీ విత్డ్రా చేసుకుంది. రెండు అంశాలలో మేము మీరిచ్చిన రిప్లైతో సాటిస్ఫై కావటం లేదు అని చెప్పారు. ఒకటేంటి అని అంటే రిక్రూట్మెంటు, రెండోది salaries and allowances, pension revision లాంటి అంశాలు. ఈ రెండు అంశాల మీద మేము సాటిస్ఫై కావటం లేదు, మీరు మేము ఇచ్చిన సూచనల్ని పరిశీలించండి అని చెప్పారు. ఏంటి వీళ్ళు చెప్తున్నది ఏంటి అని అంటే, పార్లమెంటరీ కమిటీ చెప్పిందేంటి, అందులో ప్రభుత్వం చెప్పిన రిప్లైలు ఏంటి అనేది మనం పరిశీలిస్తే, రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై రెండు మంది ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు నాటికి యాభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు మంది మొత్తం టోటల్ ఎంప్లాయీస్ ఉన్నారు విఆర్ఎస్ అమలు చేసిన తర్వాత. So reduction of staff sixty eight percent దాదాపు తగ్గిపోయింది. ఇప్పుడు దాదాపు యాభై ఆరు వేలే ఉన్నారు, అది వేరే సంగతి. ఈ సిక్స్టీ ఎయిట్ పాయింట్ రిడక్షన్ ఉన్నా సరే మీరు టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ ఇంప్లిమెంట్ చేసుకోవటము, లేకపోతే ఫ్రాంచైజీలన్నీ రిక్రూట్ చేసుకోవటము, ఫ్రాంచైజీలకు ఇచ్చే కమిషన్ చేయటము చేసిన తర్వాత ఇది ఇంప్లిమెంటేషన్ ప్రోగ్రెస్ రెవెన్యూ స్లైట్గా ఇంప్రూవ్ కావటం కూడా జరిగింది. రెవెన్యూ డిక్రీజ్ లేకుండా చూసుకున్నారు. ఫోర్ జీ లేకపోయినా మీ రెవెన్యూలు పెరుగుతున్నాయి, అంతవరకు సంతోషం. అయితే ఈ యాభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు మందిలో పన్నెండు వేల రెండు వందల యాభై ఆరు మంది ఎస్సీ ఉద్యోగులు ఉన్నారు. ఎస్టీ ఉద్యోగులు నాలుగు వేల రెండు వందల మూడు మంది ఉన్నారు. ఓబీసీ ఉద్యోగులు పన్నెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది మంది ఉన్నారు. ఉమెన్ ఎంప్లాయీస్ పదకొండు వేల మందే ఉంటున్నారు. ఎగ్జిక్యూటివ్స్లో ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది ఉంటే కేవలం నాలుగు వేల నాలుగు వందల మంది మాత్రమే ఉమెన్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఇది చాలా తక్కువగా ఉంది. ఎంప్లాయీస్ రేషియో ఇతర ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలతో చూసుకుంటే ఎంప్లాయీస్ కాస్ట్, ఒక్కొక్క ఉద్యోగికి మీరు పెట్టే కాస్ట్ మీకు వచ్చే రెవెన్యూతో చూసుకుంటే ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు పర్సెంట్ ఉంది. అదే ఎయిర్టెల్ జియోకి one point eight two two point three ఇలా ఉంటున్నాయి. కాబట్టి రిడక్షన్ అయినాక కూడా బిఎస్ఎన్ఎల్ చేసేది మంచి పనే అయినా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో పర్ ఎంప్లాయీ కాస్ట్ మీకు పద్నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు రూపాయలు ఉంటే ఇప్పుడు కేవలం ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు అవుతుంది విఆర్ఎస్ అమలు చేసినాక. Outsourcing of non core activities అన్ని మీరు చేయటం బాగానే ఉంది. అయితే ఉమెన్ ఎంప్లాయీస్ని ప్రపోర్షనేట్గా రిక్రూట్ చేసుకోవటంలో మీరు విఫలమయ్యారు, ఆ పని చేయాలి. ప్లస్ bsnl రిక్రూటీస్కి డిపిఈ గైడ్ లైన్స్ ప్రకారం thirty percent superannuation benefits ఇవ్వాలి. మీరు ఇవ్వకుండా twenty five point one percent మాత్రమే ఇస్తున్నారు. Twenty five point five percent అంటే twelve percent E P F, four point eight percent G P F, three point three percent post medical benefit, five percent S P S కలుపుకుంటే ఇస్తున్నారు. ఏంటంటే సంస్థ ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఉమెన్ ఎంప్లాయీస్ని ప్రపోర్షనేట్గా రిక్రూట్ చేసుకోవటం కానీ, thirty percent superannuation benefits చేయటం కానీ మీరు ఇచ్చిన రిప్లైతో మేము సాటిస్ఫై కావటం లేదు అని ఈ రికమెండేషన్ చేశారు. రికమెండేషన్ డిఓటి ఇచ్చిన దాన్ని రిజెక్ట్ చేశారు. అట్లాగే వీళ్ళు చేసిన ఇంకొక రికమెండేషన్ ఏంటంటే శాలరీస్ మీద వీళ్ళు ఒక రికమెండేషన్ చేశారు పన్నెండు పాయింట్ రెండు పేరాలో. ఐటీఎస్ ఆఫీసర్లకి సెవెంత్ సిపిసి అమలు చేశారు. సెవెంత్ సిపిసి అమలు అయిన తర్వాత వచ్చే పెన్షన్ రివిజన్ కూడా వాళ్ళకి జరిపారు. ప్లస్ వాళ్ళకి బెనిఫిట్స్ ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి అని అంటే మెడికల్ బెనిఫిట్స్ సిజిహెచ్ఎస్లో తీసుకుంటున్నారు, bsnl తీసుకుంటున్నారు. అది అమలు చేయటం మూలంగా కింద ఎంప్లాయీస్కి అమలు కాలేదన్న ప్రాబ్లం వచ్చింది. ఈ డిస్పారిటీస్ని సెటిల్ చేయటానికి సెవెంత్ సిపిసి ఏదైతే అమలు చేసిందో హయ్యర్ ఆఫీసర్స్కి, అదే పద్ధతిలో థర్డ్ పిఆర్సీ రికమెండేషన్ మీరు ఎంప్లాయీస్కి అమలు చేయాల్సిన అవసరం ఉంది అని అంటే మేము చేయలేము, డిపిఈ గైడ్లైన్స్ ప్రకారం ఇది అమలు చేయటం సాధ్యం కాదు అని చెప్పి డిఓటి రిప్లై ఇస్తే, లేదు లేదు ఇది కరెక్ట్ కాదు, ఆర్థిక శాఖతో మాట్లాడుకుని ఆర్థిక శాఖతో మాట్లాడుకుని మిగతా అంశాలలో వన్ టైం ఎగ్జామ్ ఒకే ఒక్కసారి ఎగ్జామ్షన్ తీసుకుని అమలు చేయాల్సిన అవసరం ఉంది, ఈ అంశాన్ని మీరు పరిశీలించండి మరోసారి అని చెబుతూ ఇవి రికమెండేషన్ ఇచ్చింది. ఇప్పటికీ పన్నెండు నిమిషాల దగ్గర దగ్గర అయింది కాబట్టి యాక్సెప్ట్ చేసిన పదిహేడు రికమెండేషన్స్ ఏంటి అన్న అంశం రేపటి వీడియోలో డిస్కస్ చేద్దాం. మిగతా అంశాలు కూడా. ధన్యవాదాలు.